ఎక్కువ లేరు ఇక్కడ ఆంధ్ర.
అది. హ్మ్.
డబ్బులు రొటేషన్ లేదు, వ్యాపారాలు లేవు చేతిలో.
అవును. హ్మ్.
ఇవి కూడా కారణం అక్కడ.
హ్మ్. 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 జగన్ అధికారంలో లేకపోయినా ఆయన హవా గాని, ఆయన ఎఫెక్ట్ గాని కనిపిస్తుంది అనుకోవచ్చా ఈ టెండర్ల ప్రక్రియ చూసినప్పుడు?
హవా అనడానికి లేదు. ఇప్పుడు వీళ్ళు చేస్తున్న తప్పు వల్ల జరిగింది అది.
హ్మ్. అంతే. హ్మ్.
ఇది చట్టబద్ధంగా ఉందనుకోండి, ఏ ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున మెడికల్ కాలేజీలకి నిన్ననే నోటిఫికేషన్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, 250 కాలేజీ దీని చొప్పున పెట్టమని చెప్పేసి అంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్రంలో నాకు తెలిసి 10-15 మంది పెడతారు
హ్మ్.
మెడికల్ కాలేజీలు పర్మిషన్.
అవును. హ్మ్.
ఓ 10-25 ఎకరాలు 50 ఎకరాలు ల్యాండ్ కావాలా, బిల్డింగ్ కట్టుకోవాలా, ఊరు చివరన ఎక్కడో పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గుంటూరు దగ్గర కాటూరి ఉంటుంది, ఎక్కడో ఉంటుంది.
అవును.
మా బెజవాడ దగ్గర అదేది సిద్ధార్థ, అది పిన్నమనేని సిద్ధార్థ ఊరి చివరన ఎక్కడో గన్నవరం వెళ్ళే దగ్గరలో ఉంటుంది.
అవును. సిద్ధార్థ. అవును. ఆ! గన్నవరం దగ్గరలో. హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే ఎట్లో అట్లాగా ఊరి చివరిలో పట్టేస్తారు. ఏ పల్లెటూళ్ళలోనో ఓ 50 ఎకరాలంటే చుట్టుపక్కల పొలాల్లో అందరూ 10 లక్షలు 15 లక్షలు తీసుకుని ఇచ్చేస్తారు వీళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్లాంటి చోట పెట్టుకుంటారు వీళ్ళు, పెట్టుకునేసి దాన్ని నడుపుకుంటారు.
హ్మ్. అవును. కానీ పీపీపీ అనే ఒక ప్రక్రియ అద్భుతం అని చెప్తున్న చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక ఎదురు దెబ్బ తిన్నట్టు అనిపించిందా? దీన్ని రికవరీ చేసుకోవడం సాధ్యమా ఇప్పట్లో?
అంటే పీపీపీ అనేటటువంటిది ప్రైవేటు కాదు అని చెప్పలేకపోతున్నారు.
అంటే
ఇప్పుడు సింపుల్ అండి, నాకు ఇచ్చేయమనండి కాలేజీ, వాళ్ళు చెప్తున్నారు కదా ప్రభుత్వందే, ప్రైవేట్ వాళ్ళు నిర్వహిస్తారు అనండి అంటున్నారు కదా, మీకు నాకు ఇచ్చేయమనండి, 3 కాలేజీలు తీసేసుకుందాం, డబ్బులన్నీ వాళ్ళని పెట్టమనండి.
మెడికల్ కాలేజ్. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అయ్యేది ఒక్కొక్క కాలేజీ 300 కోట్లు 400 కోట్లు అవుతుంది కదా.
అవును.
మరి ఓన్లీ నిర్వహణే ప్రైవేట్ వాడిది, కాలేజీ
హ్మ్. అవును. ఖర్చు.